తరతరములలో తరగని కృపతో నన్ను నడిపించినావే. గడచిన కాలమంతా నన్ను నడిపించినావే. గడచిన కాలమంతా తరతరములలో.
Praise the lord, hallelujah. ఈ మధ్యాహ్న సమయంలో మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మరి ఈ మినిస్ట్రేట్ ఉమెన్స్ అనే ఈ ప్రత్యేక ప్రార్థనా కూడికి, ఉపచారపు స్త్రీలు అనేటువంటి ఈ ప్రత్యేక ప్రార్థనా కూడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఇంతవరకు పాటల ద్వారాగా ప్రభు నామాన్ని మహింపరుచున్నాము. ప్రభు మనతో ఉండి మరి జరిగించినటువంటి కూడికంతటిని బట్టి ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. ఇప్పటి వరకు కూడా మరి అందరం కలిసి మన కుటుంబాల కోసం, మన బిడ్డలు, మన కుటుంబాలు, మనం కలిగిన ప్రతి పరిస్థితిని ప్రభు పాదాల దగ్గర పెట్టి ఉన్నాము. ప్రభు వాటన్నిటిలో నుంచి గొప్ప విడుదలను ప్రభు మన దయచేస్తున్నందుకై ఆ దేవాతి దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. ఎంతమంది నమ్ముతున్నారు? ఈ మధ్యాహ్న కాల సమయం దేనికోసమైతే ప్రార్థన చేసుకుని ఉన్నారో ఆ పరిస్థితుల నుంచి ప్రభు మమ్మల్ని విడిపించాడు అని ఎంతమంది అయితే నమ్ముతున్నారో వారందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యాలు జరిగించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the lord, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. మరి ఈ కూడిక కొన్ని రోజుల నుంచి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము ఈ కూడిక కోసం. మరి సేవకులకి ప్రభు ఇచ్చినటువంటి యొక్క నూతనమైనటువంటి ఆలోచన బట్టి ప్రభునామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్. మరి దీని వెనుకున్నటువంటి మేలును, ఆశీర్వాదమును, శాశ్వత జీవమును ప్రభు నిశ్చయముగా ఈ సహవాసానికి స మరి ఈ కూడికి చేరి వచ్చిన మీకు, మీ కుటుంబాలకు ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతుండగా ప్రభు కృప మనకు తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ప్రతి ఒక్కరి హృదయాలను ప్రభు తెరిచి వాక్యంతో కోసం ప్రతి ఒక్క హృదయాన్ని సిద్ధపరిచి వాక్యంతో ప్రతి ఒక్క హృదయాన్ని ప్రభు నింపునుగాక. వాక్యానుసారంగా జీవించుటకు, వాక్యానికి లోబడుటకు ప్రభు కృపను అనుగ్రహించునుగాక. ఒకసారి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాము. స్తోత్రాము, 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 స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికంటే, చిన్న బిడ్డల కంటే కూడా నేనే మాత్రం కూడా గొప్పదాన్ని కాదు, ఏ విషయంలో కూడా గొప్పదాన్ని కాదు. కానీ ప్రభు కృప మీ ఎదుట నన్ను ఈ విధంగా నిలబెట్టింది. ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్. నేను ప్రతిదినం మేము ప్రార్థన చేస్తూ వచ్చాము ఈ కూడి కోసం. నేనైతే ఏం ప్రార్థన చేశానంటే, ప్రభువా ఎంతమంది అయితే నమ్మి వస్తున్నారో, ఆశతో వస్తున్నారో వారందరి జీవితాల్లో మీ కార్యాలు జరిగించండి, వారిని మీరు తృప్తిపరచండి. ఆమేన్, హల్లెలూయా. మరి మీరు ఏ ఆశతో వచ్చారో, ఏ అవసరతతో వచ్చారో ప్రభు మిమ్మల్ని తృప్తిపరచి ఆదరించి దీవించి పంపునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యంలో నుండి యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఆరో వచనం ఏడో వచనం చదువుకుందాం. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలస్యున్న రీతిని ఆ బావి యొద్ద కూర్చుండి ఉండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగెను. చాలమ్మా, చదవబడిన లేఖన భాగాలను బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో వాక్యాన్ని చదివి ఉన్నాం, మీరు మాతో మాట్లాడండి తండ్రి, నీకు స్తోత్రాలు. వాక్యంలోని మర్మాలను అర్థం చేసుకునే కృప మాకు ఇవ్వండి. వాక్యానుసారంగా జీవించుట కృపనివ్వండి. ప్రతి ఒక్కరి హృదయాల్లో వాక్యానుసారంగా జీవించుటకు, వాక్యానుసారంగా నాయన నడుచుకొనుటకు, వాక్యానికి లోబడుటకు కృపను అనుగ్రహించమని, వాక్యం ద్వారా మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్, హల్లెలూయా. చదువుకున్నటువంటి లేఖన భాగంలో నుండి యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో మరొకసారి నేను చదువుతాను, వినండి. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసి ఉన్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగెను. హల్లెలూయా.
ఇది మనందరికీ కూడా తెలిసినటువంటి లేఖన భాగమే. అయినప్పటికీ ప్రభు మనతో మాట్లాడుతున్నాడంటే దీనిలో నుంచి మనమేదో నేర్చుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. హల్లెలూయా. అందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే అయినప్పటికీ ప్రభు మరలా మరలా మనకు గుర్తు చేస్తున్నాడంటే ఈ వాక్యంలో నుంచి నేర్చుకోవాల్సింది ఏదో ఉందని ప్రభు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. మరి ఈ వాక్య లేఖన భాగంలో నుండి నేను చెప్పవలసినటువంటి ప్రభు మరి ప్రభు ఆత్మ నన్ను ఏ విధంగా నడిపించిందంటే, నీవు నేను పరలోకానికి మార్గంగా మార్చబడాలి. హల్లెలూయా. అంతకుముందు మన జీవితాలు ఎలా ఉన్నాయో అవి అడగట్లేదు ప్రభు. అంతకుముందు మన జీవితాలు ఎలా ఉన్నాయో అది ప్రభు అడగట్లేదు. ప్రభు దగ్గరకు వచ్చినాక మన జీవితాలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి ప్రభు చూస్తూ ఉన్నాడు అనమాట. హల్లెలూయా. పరలోకానికి మార్గంగా మార్చబడాలంటే ఏం చేయాలంటే, మార్గం అంటే దారి, మార్గం అంటే దారి, అది అందరికీ తెలుసు. పరలోకానికి మార్గంగా దారిగా మార్చబడాలని మరి ఎంతమంది అయితే ఆశపడుతున్నారో, ఎంతమంది అయితే ఆలోచన కలిగి ఉన్నారో వారందరూ ఎలా ఉండాలంట? అందరికీ అనుకూలంగా ఉండాలంట. హల్లెలూయా. మనము ఈ దారిలో గుండా వెళ్తున్నామంటే, వస్తున్నామంటే ఆ దారి మనకు అనుకూలంగా ఉంది కాబట్టే మనం వెళ్ళగలుగుతున్నాము, రాగలుగుతున్నాము. మరలా ఇంకొకసారి వెళ్తాము. హల్లెలూయా. మరలా ఇంకొకసారి ఆ దారి గుండా వెళ్ళటానికి ఇష్టపడతాము. ఆ దారి బాగలేకపోతే వెళ్తామటు? వెళ్ళం. మనం వెళ్ళము. ఎవరన్నా మనకి ఎదురొస్తున్నారనుకో వాళ్ళకు కూడా వెళ్ళనీయం. ఆ దారి బాగలేదని చెప్తాం, ఆ దారి బాగలేదని చెప్తాము అనుకూలంగా లేకపోతే. కాబట్టి నీవు నేను పరలోకానికి మార్గంగా దారిగా మార్చబడాలంటే అందరికీ మనం అనుకూలంగా ఉండాలి. హల్లెలూయా. అందరికీ మనం అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మనం మన గుండా మన గుండా కొంతమంది ఆ దారిలోకి ప్రవేశించగలుగుతారు, నడవగలుగుతారు. హల్లెలూయా. ఆ దారి ఎక్కడికి వెళ్ళిద్ది? పరలోకానికి. హల్లెలూయా. ఆ దారి ఎక్కడికి తీసుకెళ్ళిద్ది? పరలోకానికి, నిత్య జీవానికి ఆ దారి తీసుకొని వెళ్ళిద్ది. హల్లెలూయా. మరి ఆ దారి మీద ఎంతో మంది నడుస్తూ ఉంటారు, ఎన్నో వాహనాలు ప్రయాణం చేస్తూ ఉంటాయి. దారికి ఏమన్నా బాధ ఉండిద్దా? ఇబ్బంది ఉండిద్దా? ఉండదు. ఉంటే మనం ప్రయాణం చేయగలుగుతామా? చేయలేము. దాని డ్యూటీ అదే, దాని డ్యూటీ అదే, అందరినీ ఈ టోల్ నాడు తీసుకెళ్ళటం, ఆ టోల్ని ఇటు తీసుకురావటం, చేరవలసిన గమ్యం చేర్చటం. హల్లెలూయా. ఆ బాధ్యతను మనం తీసుకోవాలి. హల్లెలూయా. ఆ బాధ్యతను ఏంది మనము తీసుకోవాలి. ప్రభు మనల్ని ఈ భూలోకానికి పంపించిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం మన కుటుంబాలతో ఉంటూ ఆయన్ని ఏ విధంగా ఘనపరచాలి. క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఆయన్ని ఏ విధంగా ఘనపరచాలి, ఆయన ఏ విధంగా మహింపరచాలి అని నువ్వు బయటికి మామూలుగానే కనిపిస్తావు, కానీ నీ హృదయంలో అలాంటి ఆశ ఉండాలి. బయటికి అందరిలాగా నువ్వు కూడా కనపడవచ్చు, కానీ అందరి హృదయాల్లాగా నీ హృదయం నా హృదయం ఉండకూడదు. ఎలా ఉండాలి? దేవుని కోసం ఏదైనా చేయాలి అనే ఆశ కలిగి మనము జీవించాలి. హల్లెలూయా. అప్పుడే మనం ప్రభుకి ఇష్టలుగా మార్చబడగలం. అప్పుడే మనము ప్రభుకి ఇష్టలుగా మార్చబడగలం. మనము ఆయన కోసం ఆశ కలిగి ఉంటే, ఆయన రాజ్యం కోసం ఆశ కలిగి ఉంటే ఏదైనా చేయాలని మనల్ని, మన కుటుంబాలని, మన బిడ్డలను ప్రభు విడిచిపెడతాడా? విడిచిపెట్టడు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా అయినా విడిచిపెట్టడు. హల్లెలూయా. నువ్వు విడిపించబడాలి. ఆ మార్గంలో గుండా అనేక మందిని నిత్య రాజ్యానికి నడిపించాలి. అలాంటి కృపను ప్రభు మనందరికీ కూడా దయచేయునుగాక. హల్లెలూయా. అప్పుడే ప్రభువుకు సంతోషం. ఆయన మన నుండి ఆశపడుతుంది అదే కాబట్టి, నీ బిడ్డలు ఎలాగ ఉండాలని నువ్వు ఆశపడుతున్నావో వాళ్ళు అలాగున్నప్పుడు వాళ్ళని చూసి ఎంతో సంతోషపడతారు, ఎంతో గర్వపడతారు. ఇక నాకేం దిగులు లేదని నిశ్చింతగా ఉంటారు. మరి ఆయన కూడా మన పట్ల ఒక ఆలోచన కలిగి ఉన్నాడు కదా, ఒక ఆశ కలిగి ఉన్నాడు కదా. ఆయన మనిషి కోసం మహిమను విడిచి దిగి వచ్చాడు. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారు? మనిషి కోసం మహిమను విడిచి మనిషి కుమారుడిగా ఈ భూలోకానికి వచ్చాడని ఎంతమంది నమ్ముతున్నారు? అందరు నమ్ముతున్నారు కదా. పాపి కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఎంతమంది నమ్ముతున్నారు? అందరు నమ్ముతున్నారు కదా. కాబట్టి మీరందరూ దేవుని మీద విశ్వాసం ఉంచాలి. మీరందరూ కూడా దేవుని మీద విశ్వాసం ఉంచాలి. ఆయన తిరిగి మరలా పరిశుద్ధుల కోసం తిరిగి రాబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆ పరిశుద్ధుల గుంపులో నీవు, నేను, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. హల్లెలూయా. మనం ఉండాలి, మనతో పాటు కొంతమందిని మనం సంపాదించాలి. హల్లెలూయా. మనం ఉండాలి, మనతో పాటు కొంతమందిని. తల్లి వెళ్తుంటే తల్లి వెనకాల పిల్లలు ఎట్లా వెళ్తారు, అట్లాగే మనం కూడా కొంతమందిని మన వెనకాల తీసుకొని పోవాలి. హల్లెలూయా. మరి నీ మాట వింటారో వినరో అది తర్వాత సంగతి, కానీ చెప్పవలసిన భారం బాధ్యత ప్రభు మన మీద ఉంచాడు. నీ మాట వింటారో వినరో తెలియదు, కానీ నీ పక్కనోళ్ళు, నీ ఎదుటోళ్ళు, నీ వెనకున్నోళ్ళు నీ మాట వింటారో వినరో తెలియదు, కానీ ప్రకటించవలసిన భారాన్ని, చెప్పవలసిన బాధ్యతని ప్రభు మన మీద ఉంచాడు. దానిని చక్కగా నెరవేర్తించే కృపని, భాగ్యాన్ని ప్రభు మనకు దయచేయనుగాక. హల్లెలూయా. మరి ఇక్కడ ఇది మనందరికీ తెలిసినటువంటి వాక్యమే అయినప్పటికీ ఈ వాక్యంలో నుంచి ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, అప్పటికీ ఇంచుమించు పన్నెండు గంటలు అయిపోయింది. సమరస్త్రీ నీళ్లు చేదుకోవటానికి ఆ బావి దగ్గరకు వచ్చింది. మరి యేసు ప్రభు వారు కూడా అలసి ఉన్న రీతిగా ఆ బావి దగ్గర కూర్చొని ఉన్నాడు. ఆయనకి దాహం వేస్తూ ఉన్నప్పుడు ఆమె వచ్చింది. ఆయన ఆమెని దాహంకి నీళ్ళిమ్మని అడిగాడు. మీరు యూదులు, మేము సమరయులము, మీరు మాతో సాంగత్యం చేయరు, నన్ను దాహమునకు ఎలా నీళ్ళు ఇమ్మని అడుగుతున్నావని ఆమె అడిగినప్పుడు, మరి నా దగ్గర నిత్య జీవం ఉంది, జీవజలం ఉంది, మీ నీళ్లు తాగిన వాడు దప్పికొంటాడు కానీ నేనిచ్చి నీళ్లు తాగువాడు ఎన్నటికీ దప్పికొండని ఆయన ఆమెతో చెప్పినప్పుడు, మరి ఆ జలం ఆమె కావాలని అడిగినప్పుడు ఆయన ఏమంటాడు, నీ వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురమ్మంటాడు. హల్లెలూయా. నీ వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురమ్మంటాడు. ఆమె ఏం చెప్పిద్ది అప్పుడు, నాకు పెనిమిటి లేడు, ఇప్పుడు ఐదుగురు ఉన్నారు, ఇప్పుడు దాకా ఇప్పుడున్నవాడు కూడా నీవాడు కాడు అని ఆయన చెప్పాడు. ఇది అందరికి తెలిసినటువంటి వాక్య భాగం కాబట్టి నేను పై పైన చెప్తున్నాను. తర్వాత ఏం జరిగిందంటే, ఆమె నువ్వు చెప్పింది నిజమే అని ఒప్పుకుంది. హల్లెలూయా. నువ్వు చెప్పింది నిజమే అని ఒప్పుకుంది. మరి అప్పుడేం జరిగిందంటే, ఆమె నీళ్లు చేదుకోవడానికి వచ్చింది కదా, ఆ సంగతి మర్చిపోయి ఆ కుండని విడిచిపెట్టి పరిగెత్తుకుంటా ఊర్లోకి వెళ్ళింది. హల్లెలూయా. మరి ఆమె ఏ విధంగా వచ్చిందో ఆ విధంగా వెళ్ళలేదు, కానీ పరిగెత్తుకుంటా ఆతృతతోటి మరి ఆమె జీవితంలో నేను చేసినవన్నీ ఆమె ఏం చేసింది, ఆమె పాపాలు చేసింది. మంచి పనులు ఏమైనా చేసింది అప్పుడు దాకా? అప్పుడు దాకా ఏమి చేయలే. అప్పుడు దాకా చేసిన పాపాలనే ఆయన చెప్తే ఒప్పుకొని విడిచిపెట్టి ఊర్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. హల్లెలూయా. నేను ఈ ఈ వాక్యంలో మరి నేను చదువుతున్నప్పుడు ప్రభు మరి నాకు అర్థమైంది ఏంటంటే, ప్రభు ఆత్మ నన్ను ఏ విధంగా ప్రేరేపించి నడిపించిందంటే, ఆమె ప్రవర్తనని మార్చుకుంది.
హల్లెలూయా. ఆమె ఏ విధంగా వచ్చిందో ఆ విధంగా వెళ్ళా. ఆ కుండ విడిచిపెట్టింది, నీళ్ళ సంగతే మర్చిపోయింది. ఆమె పాపపు జీవితాన్ని అంతటిని విడిచిపెట్టి పరిగెత్తుకుంటా ఊర్లోకి వెళ్ళిపోయింది. హల్లెలూయా. అప్పటి నుంచి ఆమె ఎలా మార్చబడింది? ప్రభువును గురించి ప్రకటించే స్త్రీగా మార్చబడింది. హల్లెలూయా. అప్పటి నుంచి ఆమె ఎలా మార్చబడింది? ప్రభువును గురించి ప్రకటించే స్త్రీగా మార్చబడింది. హల్లెలూయా. మరి మనం కూడా దేవుని దగ్గరికి రాకముందు ఎలా ఉన్నామన్నది కాదు, కానీ దేవునికి వచ్చిన దేవునిలోకి వచ్చిన తర్వాత, రక్షించబడిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత, దేవునికి కుమారులుగా కుమార్తెలుగా మార్చబడిన తర్వాత మునుపటి వలె మన జీవితాలు ఉండకూడదు. మునుపటిలాగా మన జీవితాలు ఉంటే మరి మన ప్రవర్తన బట్టి ఎవరు కూడా మారరు. మన జీవితాలు మునుపటి వలె ఉంటే మనం చెప్పేది వినరు. ఆమె జీవితం అలా లేదు కాబట్టి ఊరు ఊరంతా కదిలొచ్చిందంట. హల్లెలూయా. నీళ్ళు ఇమ్మన్నప్పుడు ఏమన్నది ఆమె? మీరు యూదులు, మేము సమరయులు, మీకు మాకు సాంగత్యం లేదంది. హల్లెలూయా. ఆమె చెప్పినప్పుడు ఊరు మొత్తం కదిలొచ్చింది. సాంగత్యం లేకపోతే ఎట్లా కదిలొచ్చింది? అక్కడ అద్భుతం జరిగింది. ఆమె బ్రతుకును మార్చుకుంది, ఆమె ప్రవర్తన మార్చుకుంది. నేను చేసినవన్నీ నాకు చెప్పిన వాడిని చూడండి అని వచ్చి ఊర్లోకి పోయి ప్రకటిస్తుంది, సాక్ష్యం చెప్తుంది. హల్లెలూయా. మనం ఏం చేయాలంటే మునుపటి వల్లే మన జీవితాలు మన బ్రతుకులు ఉండకూడదు. కానీ ప్రభులోకి వచ్చిన తర్వాత, ప్రభునందు విశ్వాసం ఉంచిన తర్వాత, ప్రభు నమ్మిన తర్వాత మనలను బట్టి మన ఎదుటి వారు మారాలంటే, పక్కన వారు మారాలంటే మన బ్రతుకులను మార్చుకోవాలి, మన ప్రవర్తన మార్చుకోవాలి. అన్నీ ఒక్క పాపం గురించే కాదు. హల్లెలూయా. ఒక పాపం గురించే కాదు, అన్నిటిలో మన ప్రవర్తన మారాలి. హల్లెలూయా. అలాంటి కృపను ప్రభు మనకు దయచేయనుగాక. మన ప్రవర్తన మార్చుకున్నప్పుడే మరి ఎదుటివారు మన మాట వింటారు. హల్లెలూయా. మరి రూతు గ్రంథం కూడా చూడండి ఒకసారి, మూడో అధ్యాయము పదో వచనం. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. చాలమ్మా.
హల్లెలూయా. ఇక్కడ ఈ రూతు అనే స్త్రీ గురించి కూడా మనందరికీ తెలిసిందే, కానీ ఈ వాక్యంలో నుంచి, ఈ లేఖనాల్లో నుంచి ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన అంట మరీ ఎక్కువైందంట. హల్లెలూయా. అక్కడేమో మరి మన ప్రవర్తన, మన బ్రతుకులు మారితే మనం ప్రకటించేవారిగా ఉంటామని ప్రభు మనతో మాట్లాడారు. మరి ఇక్కడ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. హల్లెలూయా. ఈమె గురించి మరి బోయాజు సాక్ష్యం ఇస్తున్నాడు. నీ ప్రవర్తన గురించి, ఆమె ప్రవర్తన గురించి బోయాజు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమనంటే, నీవు నీ అత్తకు చేసిందంతా నాకు తెలిసి తెలిసింది. నీవు నీ అత్తకి, నీ పెనిమిటి చనిపోయిన తర్వాత నీవు నీ అత్తకు చేసిందంతా నాకు తెలిసిందని ఆమె గురించి మంచి సాక్ష్యం విన్నాడు కాబట్టి ఆమె గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. హల్లెలూయా. ఏమనంటే, నీ మునుపటి సత్ప్రవర్తన కంటే నువ్వు గడిచిన దినాల్లో మరి మరి నువ్వు ఎలా ఉన్నావో తెలియదు, కానీ ఇప్పుడైతే మరీ ఎక్కువైంది, ఇంకా చెప్పుకోదగిన విధంగా ఉందంట. హల్లెలూయా. ఇక్కడ ఆమె ప్రవర్తన మారింది కాబట్టి ఆమెలో నుంచి యేసు ప్రభు వారు బయటకు వచ్చారు. హల్లెలూయా. ఆమె ప్రవర్తన, ఆమె గురించి మంచి సాక్ష్యాన్ని బోయాజిస్తున్నాడు. మరి ఆ ప్రవర్తన బట్టి, ఆ మంచి సాక్ష్యాన్ని బట్టి యేసు ప్రభు వారు ఈ లోకానికి రావటానికి ఆమె ఒక పాత్రగా ఎంచబడింది. హల్లెలూయా. మనం కూడా మన ప్రవర్తన కానీ దేవుని దృష్టికి అనుకూలంగా ఉన్నట్లయితే మరి ఆత్మలను కనేవారిగా మనం ఉంటాము. హల్లెలూయా. ఆత్మలని సంపాదించేవారిగా మనం ఉంటాము. అక్కడేమో ప్రకటించేవారిగా ఉంటాము, ఇక్కడేమో సంపాదించేవారిగా ఉంటాము. కంటాము, ఆత్మల్ని ప్రభు కొరకు సంపాదిస్తాము. హల్లెలూయా. మరి ఆత్మల్ని గనక మనం సంపాదించినప్పుడు వారు ఎలా ఉండాలంటే, మీరు ప్రకటించండి, మీరు ప్రకటించండి, వారిని నడిపించండి, వారి గురించి ప్రార్థన చేసే భారాన్ని, బాధ్యతని, వారి యోగక్షేమాల గురించి ప్రార్థన చేసే భారాన్ని, బాధ్యతని, వారిని బలపరిచి స్థిరపరిచి నడిపించే బాధ్యతని ప్రభు సంఘం మీద పెట్టి ఉన్నాడు, సహవాసం మీద పెట్టి ఉన్నాడు. కాబట్టి సహవాసంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే వారి కోసం ప్రార్థన చేయాలి. వారి కోసము వారి అవసరతలు ఎరిగి, వారి బలహీనతలు ఎరిగి, వారి యోగక్షేమాలు ఎరిగి మరి ప్రభు కోసం సంపాదించిన వారిని బలపర బలపరచబడాల్సిన బాధ్యతని, భారాన్ని ప్రభు సంఘం మీద పెట్టి ఉన్నాడు. హల్లెలూయా. ప్రభు దగ్గర నుంచి మేళ్ళు పొందుకున్న తర్వాత వారు ఎలా ఉండాలంటే, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము రెండో వచనం చూడండి. పన్నెండు మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యగు యోహన్నాయు సూసన్నాయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచూ వచ్చిరి. హల్లెలూయా. మరి ప్రకటించిన తర్వాత, ప్రభు కోసం ఆత్మలను సంపాదించిన తర్వాత, వారిని బలపరిచి స్థిరపరిచిన తర్వాత, ప్రభు దగ్గర నుంచి వారు మేళ్ళు పొందుకున్న తర్వాత, వారు వారి పరిస్థితుల నుంచి విడుదలను, విజయాన్ని పొందుకున్న తర్వాత వారు ఎలాగ మార్చాలంటే మార్చబడాలంటే ఇక్కడ చదువుకున్నాం కదా, పన్నెండు మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా ఏడు దెయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు కూజా భార్యకు యోహన్నాయు సుసన్నాయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరులు అనేకులు తమకు కలిగిన ఆస్తితో వారు గొప్పచారము చేయుచు వచ్చిరి. హల్లెలూయా. ప్రభు దగ్గర నుంచి మేళ్లు పొందుకున్న తర్వాత, పరిస్థితుల నుంచి విడిపించబడిన తర్వాత, మరి బలహీనతల నుంచి వ్యాధుల నుంచి విడిపించబడిన తర్వాత వారు ఎలా ఉన్నారు? ఉపచారం చేసేవారుగా ఉన్నారు, ప్రభువును వెంబడించేవారుగా ఉన్నారు. హల్లెలూయా. అలాగున్న వారందరూ కూడా మార్చబడాలని ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మరి ప్రభు మాట్లాడిన ప్రతి మాటను బట్టి ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభు సన్నిధికి వచ్చిన ఏ ఒక్కరిని కూడా ప్రభు విడిచిపెట్టడు. నమ్మదగిన దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు. ఇక్కడ మీరు చూస్తుంది ఇదే కాదు, కానీ దీని వెనక ఎంతో ప్రార్థన ఉంది, ఎంతో ప్రయాస ఉంది, ఎన్నో గంటల ప్రార్థన. హల్లెలూయా. మాకు ఏ బలహీనత ఉన్నా సరే సరే ఆ బలహీనతని మరి బలహీనతగా మేము చూడకుండా, బలహీనతని బలహీనతగా చూస్తే రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. బలహీనతని బలహీనతగా మేము చూడకుండా మరి ప్రభు మా మీద ఉంచి ఉంచినటువంటి, మా ముందు ఉంచినటువంటి ఈ కూడి కోసం ఎంతో ప్రార్థన చేసి ఉన్నాము. వచ్చిన మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యాలు జరిగించునుగాక. హల్లెలూయా. మన ప్రవర్తనని మార్చుకున్నప్పుడు, మన ప్రవర్తన అందరికీ ఆయనకి, మరి ముఖ్యంగా ఆయనకి అనుకూలంగా ఉన్నప్పుడు ఆయన మరి మనల్ని ఘనపరిచేవాడిగా ఉంటూ ఉన్నాడు. ప్రభు మనల్ని ఘనపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. నీవు నేను పరలోక రాజ్యానికి మార్గంగా మార్చబడాలి. ఎలా మార్చబడాలి? మార్గంగా మార్చబడాలి. మా ఇల్లు మెయిన్ రోడ్లను చెప్పుకోవడానికి చాలామంది ఇష్టపడతారు. మా ఇల్లు పరలోక రాజ్యానికి దగ్గరగా ఉందని మనం చెప్పుకోవాలి. మా ఇంటి మీద అనేక మంది పరలోక రాజ్యానికి వెళ్తారని మనం చెప్పుకోవాలి. హల్లెలూయా. మా ఇంటి మీద, మా ఇల్లు మొదట్లో ఉంది, చివరి చాలా ఇల్లు ఉండయి, మా ఇంటి మీదకి అందరు వెళ్తారు అని చెప్పుకుంటారు చాలామంది. మనం మన ఇల్లు పరలోక రాజ్యానికి సమీపంగా ఉండాలి. ఆ ఇంటి మీద నుంచి, ఆ దారి నుంచి అనేక మంది నడుచుకొని పరలోక రాజ్యానికి వెళ్ళాలి. హల్లెలూయా. కాబట్టి నిత్య జీవానికి అనేక మందిని వారసులుగా మార్చే భారాన్ని, బాధ్యతని ప్రభు మన మీద పెట్టి ఉన్నాడు. ఈ భారం కలిగి, బాధ్యత కలిగి మనమందరం కూడా పనిచేద్దాం. హల్లెలూయా. మన కుటుంబాలను ప్రభు కొరకు సంపాదిద్దాం. మన ఎదుటి వారిని, పక్కన వారిని, ముందు ఉన్న వారిని, వెనుకున్న వారిని ప్రభు కొరకు సంపాదిద్దాం. ప్రభు రాజ్యంలో చేర్చుదాం. ప్రభు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. మరి ఒక చిన్న పల్లవి చరణం పాడతాను. యేసు మాటను వినువారు యుద్ధం చేయు అవసరమే లేదు. తమ దేవుని నెరుగువారు గొప్ప కార్యములు చేసెదరు. తమ దేవుని నెరుగువారు గొప్ప కార్యములు చేసెదరు. బలము కలిగుందురు, యేసుని వెంబడింతురు, నిత్య జీవమును వారు పొందెదరు. బలము కలిగుందురు, యేసుని వెంబడింతురు, నిత్య జీవమును వారు పొందెదరు. తమ దేవుని నెరుగువారు గొప్ప కార్యములు చేసెదరు. తమ దేవుని నెరుగువారు గొప్ప కార్యములు చేసెదరు. ప్రభు యేసుని ప్రేమించు వారికి సమకూడి సమస్తము జరుగును. ప్రభు యేసుని ప్రేమించు వారికి సమకూడి సమస్తము జరుగును. వ్యాధి బాధలన్నిటిలో జయమే, శ్రమలన్నీ మహిమగా మారనే. వ్యాధి బాధలన్నిటిలో జయమే, శ్రమలన్నీ మహిమగా మారనే. తమ దేవుని నెరుగువారు గొప్ప కార్యములు చేసెదరు. తమ దేవుని నెరుగువారు గొప్ప కార్యములు చేసెదరు.